ఈ లోకంలో బతుకుతున్న మనం మన చుట్టూ ఉన్న మనుషులు బట్టు లేదా మనకున్న డబ్బులు బట్టు అతిశయిస్తూ ఉంటాం. నాకు వీళ్ళు ఉన్నారులే, నాకు ఇంత డబ్బు ఉంది కదా అని అతిశయిస్తూ ఉంటాం. ఆలోచించే లోపే ఉన్న డబ్బు మనుషులు మనకు దూరం అయిపోతూ ఉంటారు. వాళ్ళు కాపాడుకోవడానికి, ఆ డబ్బు కాపాడుకోవడానికి ఏదో పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. రోజంతా అదే ఆలోచనలు, నెలంతా అదే ఆలోచనలు పెట్టుకుని కష్టపడుతూ ఉంటాం. కానీ అతిశయించిన వారిని కాపాడుకోలేదు. ఏదో ఒక రోజు డబ్బును విడిచిపెట్టక తప్పదు, మనుషులను విడిచిపెట్టక తప్పదు. మన బలంగా ఉన్న వాళ్ళే రేపొద్దున మన బలహీనతగా మార్చబడతారు. మన బలంగా ఉన్న డబ్బే రేపొద్దున మన బలహీనతగా మార్చబడుతుంది. అదే ఈ లోకానికి మనం సిలువ వేయబడితే, అంటే ఈ లోకానికి మనకు సంబంధం లేదన్నట్టు బ్రతకగలిగితే మన ఆశీర్వాదాలు మెండుగా ఉంటాయి. మనం ఇక దేని గురించి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమవును గాక, దాని వలన నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాం. పౌలు ఎంత అద్భుతమైన మాట మాట్లాడుతున్నాడంటే, నాకు దూరం అవును గాక, మనుషుల గురించి అతిశయించే స్వభావం, డబ్బుల గురించి అతిశయించే స్వభావం నాకు దూరం అవును గాక. ఎందుకు? ఎందుకంటే దాన్ని బట్టి నేను లోకమునకు నేను నాకు లోకమును సిలువ వేయబడి ఉన్నా. నేను కేవలం యేసుక్రీస్తునందే అతిశయిస్తాను. ఎందుకంటే ఆయన మారడు, ఆయన ఎప్పుడు విడిచిపెట్టడు, ఆయనకి అన్ని తెలుసు, నా హృదయ అంతరంగం తెలుసు, నా బలహీనత తెలుసు, నా బలం తెలుసు. నేను గర్భఫలమందు రూపించబడక ముందే నన్ను ఎరిగి ఉన్నవాడు. కాబట్టి నేను దేవుని గురించి మాత్రమే అతిశయిస్తాను. ఎప్పుడైతే అతిశయిస్తానో లోకము నుండి వేరు చేయబడి నూతన సృష్టిగా మార్చబడి మనుషులు పొందలేనటువంటి డబ్బు వలన కొనలేనటువంటి గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటా, రోగులను స్వస్థపరచగలుగుతా. అందుకని నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడునని అద్భుతమైన విషయాలు మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో రాశారు. దేవుడు మీకు అటువంటి శక్తిని, అటువంటి విశ్వాసాన్ని, దేవుని యందు అతిశయించే స్వభావాన్ని ఇచ్చునుగాక. God bless you.